నమస్కారం అండి. నా పేరు లక్ష్మండి. అయితే నేను మనం దేవుళ్ళకి చేసుకుంటాం కదండి. అయితే మనం ప్రతిరోజు మనం జపించే ఆ నామాలకి ఉన్న శక్తి ఏంటో, అసలు ఆ వినాయకుడి మంత్రమైనా సరే అసలు ఆ మంత్రానికి అర్థం ఏంటి అని మనం విపులంగా తెలుసుకొని మంచిగా ఆ మంత్రాన్ని మనం కనుక ఉచ్చరించినట్టయితే మనకి ఎటువంటి లాభాలు, వాటి వల్ల మనకి ఎటువంటి ప్రశాంతత, అసలు మనకు ఆ నామాల గురించి తెలుసుకుందామండి. అందుకని చెప్పి నేను కొత్తగా దేవుళ్ళ యొక్క మంత్రం యొక్క అర్థాలు కూడా నేను అప్లోడ్ చేయబోతున్నానండి. ఈ యొక్క అప్లోడ్ విషయంలో భగవంతుడు నాకు అండగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రతి ఒక్క నామాన్ని కూడా మనం ఏదైతే ఎప్పుడు చెప్తూ ఉంటామో ఓం గం గణపతియే నమః అని, ఓం నమ శివాయ, అలానే ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, అలాంటి నేమ్స్ అన్నీ కూడా నేను పేరు సంబంధించి నేను అప్లోడ్ చేయబోతున్నానండి. అయితే ఈరోజు మొదటగా మన వినాయకుడిని ప్రార్థించుకోవాలి కాబట్టి ఈరోజు నేను మన వినాయకులైన మన గణపతి యొక్క మంత్రాన్ని నేను తీసుకొని అప్లోడ్ చేస్తున్నానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటూ నేను ఈరోజు మంత్రం అర్థం చెప్తున్నానండి. ఇంకా మిగతాయి కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. నా యొక్క ఛానల్ని మీరు దేవుడి యొక్క నామాల కోసం తెలుసుకోవటం కోసం, అసలు ప్రతిదీ అంతరార్థం మనకు తెలిస్తేనే మనం దాన్ని పూర్తిగా చేయగలమండి. ఆల్రెడీ తెలుసు, గురువులైనా సరే, ఒక ఇంజనీరింగ్ అయినా సరే, దేని గురించి అయినా మనకి ఆ విషయాలు తను తెలుసుకొని చేస్తేనే బాగుంటుందండి. మనమైనా అంతేనండి, ఒక మంత్రం చదివినా కూడా దాని గురించి పూర్తి వివరం తెలిస్తేనే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఇది మా బాబు నిద్రపోతున్న సమయంలో అప్లోడ్ చేస్తున్నానండి. మీరందరూ కూడా నా యొక్క ఛానల్ని ఆదరిస్తారని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేస్తారని మీ యొక్క అమూల్యమైన కామెంట్ని ఆశిస్తున్నానండి. మీ యొక్క అందరి ఆశీస్సులు నా మీద ఉంటూ ఈ దసరా నవరాత్రుల్లో కూడా కొంచెం నా గొంతు జలుబు చేయటం వల్ల కనీసం 1 మంత్ నుంచి అండి మీకు ఇద్దామన్న ఉద్దేశంతోనే నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు నా మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఓం గం గణపతయే నమః మంత్రం అర్థం చూడండి ఇక్కడ. ఓం గం గణపతయే నమః అర్థము, లోతైన భావము, పురాణ సంబంధము, జపం వలన లాభాలు అన్నీ విస్తృతంగా చెబుతున్నాను చూడండి. మంత్రం వచ్చేసి ఓం గం గణపతయే నమః. ఇక్కడ దానికి సంబంధించి పదభాగాల అర్థం అండి, చూడండి ఒకసారి. ఓం ప్రణవ మంత్రం సృష్టి స్థితి లయం భగవంతుని రూపం, అన్ని మంత్రాల మూలం. అలానే గం గణపతి బీజాక్షరం గణేశుని శక్తిని సూచిస్తుంది. ఈ అక్షరాన్ని జపించడం ద్వారా మనసు ఏకాగ్రత పొందుతుంది. థర్డ్ వన్ గణపతయే. గణపతి అంటే గణాల అధిపతి. గణాలు అంటే దేవతల గణాలు, భూతగణాలు, జీవరాశులు, మన ఇంద్రియాలు. వాటి మీద అధికారం కలవాడు గణపతి. నమః నమః నమస్కారము సమర్పణ. ఓ గణపతి, నీకే నమస్కరిస్తున్నాను, నా అహంకారాన్ని నీ పాదాల వద్ద వదిలేస్తున్నాను అనే అర్థం. ఇక్కడ పూర్తి భావం చూడండి. ఓ సర్వ జగత్తు సృష్టి మూలమైన పరమాత్మ రూపమైన గణపతి, నీకే నమస్కరిస్తున్నాను. నా కర్మలలోని అడ్డంకులు తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించు. పురాణ సంబంధం కూడా ఉందండి, ఒకసారి చూడండి. గణేశుడు విఘ్నేశ్వరుడు అంటే అడ్డంకులను తొలగించేవాడు. ఇక్కడ చూడండి, ఏ పనైనా ప్రారంభించే ముందు గణేశుణ్ణి ఆరాధిస్తే అది విజయవంతం అవుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ మంత్రం ద్వారా మనం గణపతిని విధి నియంత్రకుడుగా భావించి శరణు కోరుతున్నాము. ఇక్కడ లోతైన అర్థం చూడండి. తత్వశాస్త్ర దృష్టిలో ఓం ఈక్వల్ టు ఆత్మజ్ఞానం, గమ్ ఈక్వల్ టు బుద్ధి ఏకాగ్రత, గణపతి ఈక్వల్ టు మన ఇంద్రియాల యజమాని. బ్రాకెట్లో చూడండి, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. నమః ఈక్వల్ టు మన అహంకారాన్ని వదిలి దైవానికి లొంగిపోవడం. అంటే ఈ మంత్రం మన లోపలి గణపతిని మేల్కొల్పే సాధన. ఇక్కడ చూడండి, మనకి జపం వలన లాభాలు ఏంటి అని. విఘ్న నివారణం, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. రెండో పాయింట్ మానసిక శాంతి. బీజాక్షర జపం వల్ల మనసు ప్రశాంతం అవుతుంది. థర్డ్ పాయింట్ ఇక్కడ బుద్ధి వికాసం, చదువులో పనిలో ఏకాగ్రత పెరుగుతుంది. ఆధ్యాత్మిక శక్తి, లోపలి దైవ చైతన్యం మేల్కొంటుంది. విజయం, ఏ పని ప్రారంభించినా సులభంగా పూర్తవుతుంది. ముగింపు, ఓం గం గణపతయే నమః అనేది సులభమైన అత్యంత శక్తివంతమైన గణేష మంత్రం. ఇది మనకు నేర్పే పాఠం ఏంటంటే, అహంకారాన్ని వదిలి గణపతిని శరణు కోరితే జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగి విజయ మార్గం తెరుస్తుంది. ఇదండి వినాయకుడికి సంబంధించి ఆ ఓం గం గణపతి నమః అనే మంత్రం యొక్క అర్థము. ఇక్కడ చూడండి ఒకసారి.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.